సౌకర్యవంతమైన బాత్రూమ్కి మ్యాక్సిమం ఏ ఏ వస్తువులు అవసరం ఉంటాయి? కామన్గా బాత్రూమ్ అంటే ప్రతిరోజు నీళ్లు చల్లడం, ఎక్కువగా నీళ్లు వాడకం ఉంటుంది. కొంచెం ఖర్చు అయినా కొంచెం కష్టమైనా బాత్రూమ్ ఎంత హైట్ ఉంటే అంత హైటు లేదా 7 ఫీట్ హైటు వాల్స్కి అంతా టైల్స్ వేసుకోండి. ఫ్లోర్ విషయానికి వస్తే వాల్స్ టైల్స్కి మ్యాచింగ్ అని కాకుండా 12 mm థిక్నెస్తో 16 inches by 16 inches tiles అయితే స్కిడ్ కానివి, రఫ్గా ఉండేవి 3 mm స్పేస్ ఇచ్చి వేసుకోవాలి. ఎందుకంటే ఆ గ్యాప్లో వాటర్ లీకేజ్ వల్ల బిల్డింగ్ డ్యామేజ్ అవ్వకుండా ఎపాక్సీ పూయాలి. ట్యాప్స్ విషయానికి వస్తే ఆల్మోస్ట్ అందరూ ఇప్పుడు స్టీల్ ట్యాప్సే వేసుకుంటున్నారు. కానీ మీరు వాడే నీళ్లు TDS check చేసుకొని వేసుకోండి. ప్రతి చోట కూడా హార్డ్నెస్ కొన్ని చోట్ల 250 నుంచి 300 ఉంటే will go for steel. Otherwise hardness 1000 to 1300 వరకు ఉంటే ప్లాస్టిక్ ట్యాప్స్ అయితే బెటర్. ఫ్లోరైడ్ సమస్య వల్ల స్టీల్ అయితే తుప్పు పట్టడము, నీళ్లు సరిగా రాకపోవడము లేదా 6 నెలల నుంచి 1 ఇయర్ లోపే ఇవన్నీ జరగవచ్చు. అలాగే ట్యాప్స్ మనకు కనిపించే పైన భాగం ఉప్పు నీళ్ళ వల్ల పేరుకుపోతుంది, యాసిడ్తో క్లీన్ చేయలేని పరిస్థితి ఆ స్టీల్ ట్యాప్స్ అయితే. ప్లాస్టిక్ ట్యాప్స్ అయితే ఫ్లోరైడ్ ఎక్కువగా ఉన్న యాసిడ్తో క్లీన్ చేసుకున్న వాటర్ రాకుండా జామ్ అవ్వడము ఇలాంటి సమస్యలు ఏమీ ఉండవు. కానీ వాటర్ లెవెల్స్ ఆ TDS లెవెల్స్ని బట్టి వేసుకోండి ఏ ట్యాప్స్ అయినా. స్విచ్ బోర్డ్ విషయానికి వస్తే 16 amps 16 amps sockets వేసుకోండి. అది గీజరు హీటర్ వాడుకున్న ఆ పవర్ని అంత లోడ్ క్యారీ చేసే కెపాసిటీ ఆ స్విచ్చెస్ సాకెట్స్కి ఉంటుంది కాబట్టి. ఒక సోప్ బాక్స్, స్నానానికి వెళ్ళేటప్పుడు మనం వేసుకునే బట్టలు టవల్కి ఒక స్టీల్ పైప్ లాంటిది. స్నానం చేసే ముందు వదిలేసిన బట్టలు వేసుకోవడానికి ఒక సెల్ఫ్ ఉంటే బట్టలకు సరిపోతుంది. ఇకపోతే వెంటిలేటర్ అనేది ఎప్పుడు క్లోజ్ చేయం, ఆల్వేస్ ఓపెన్గా ఉంటుంది. ఎలాంటి బ్యాడ్ స్మెల్ రాకుండా బయటకు పంపడానికి వెంటిలేటర్ బాగా యూజ్ అవుతుంది. వెంటిలేటర్ సైజు 2 feet into 1.5 ఉంటే సరిపోతుంది. వర్షం వస్తే వెంటిలేటర్ నీళ్లు లోపలికి రాకుండా, అలాగే ఎవరికి బాత్రూంలో ఉన్న వాళ్ళు కనిపించకుండా ఉండాలంటే 4 ఇంచెస్ హైట్తో 45 డిగ్రీస్లో గ్లాస్ వేసుకుంటే ఆ వెంటిలేటర్లో నుంచి బయట ఎవరు చూసినా కూడా కనపడకుండా ఉంటుంది. ఇక డోర్ విషయానికి వస్తే ఓన్లీ డోర్ కాకుండా door frame with door fit చేసుకోండి. లేకపోతే డోర్ ఒక్కటే ఉంటే ఆ గ్యాప్స్లో బ్యాడ్ స్మెల్ ఇంట్లోకి వచ్చే అవకాశం ఎక్కువ. ఫ్రేమ్ ఉంటే కంప్లీట్గా క్లోజ్ అవుతుంది. బాత్రూమ్ గడప విషయానికి వస్తే ఒక 2 ఇంచెస్ హైట్తో టైల్స్ కానీ గ్రానైట్తో కానీ ఆ కట్ పీస్ ఏదైనా వేసుకుంటే లోపల చల్లి నీళ్లు బయటకు రాకుండా ఉంటాయి. ఇవి మేము చేసిన బాత్రూమ్. కానీ ఒక్కొక్కరికి ఒక్కోలాగా సైజులు ఉంటాయి కాబట్టి అక్కడ ఉన్న సైజు, మీకున్న స్థలము, ఎక్కడ ఏది సర్దుబాటు అవుతుందో చెక్ చేసుకొని అది వేసుకోండి. మనుషులు ఎవరికైనా బాత్రూంలో కనీస అవసరాలు ఇవే ఉంటాయి కాబట్టి అందుకే ఇవే చేశాం.